సినిమా ఇండస్ట్రీలో ముహూర్తాలకు, షూటింగ్ స్టార్ట్ చేయడానికి, రిలీజ్ డేట్లకు చాలా ప్రాధాన్యత ఇస్తుంటారు. పెద్దపీట కూడా వేస్తుంటారు. కారణం, మంచి ముహూర్తాన్ని ప్రారంభిస్తే ఎలాంటి ఆటంకాలు ఎదురవ్వని, సాఫీగా షూటింగ్ పూర్తయి అనుకున్న సమయానికి ప్రాజెక్ట్ ప్రేక్షకుల ముందుకు వస్తుందని. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న క్రేజీ ప్రాజెక్ట్ హరిహర వీరమల్లుని ఏ ముహూర్తాన్ని ప్రారంభించారో కానీ ఈ ప్రాజెక్ట్ దర్శకుడికి, నిర్మాతకు చుక్కలు చూపిస్తూ నిత్యం వార్తల్లో నిలుస్తోంది. 2020 జనవరిలో Pawan Kalyan first look test చేశారు. ఆ తర్వాత అధికారికంగా ప్రకటించారు. కోవిడ్కు ముందే అల్యూమినియం ఫ్యాక్టరీలో ఈ సినిమా కోసం భారీ సెట్లను ఏర్పాటు చేశారు. అయితే లాక్డౌన్ కారణంగా షూటింగ్ ఆలస్యం కావడం, ఆ తర్వాత వర్షాలు పడడంతో సెట్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. దీంతో మళ్లీ సెట్లను మార్పులు చేర్పులతో సిద్ధం చేసి షూటింగ్ మొదలుపెట్టారు. అక్కడి నుంచి ఈ మూవీ షూటింగ్ సంవత్సరాలు గడుస్తున్నా సాగుతూనే ఉంది. హరిహర వీరమల్లు సినిమాకు క్రిష్ డైరెక్టర్. సినిమా కథరీత్యా రెండు భాగాలు తీయాలని నిర్ణయించుకోవడంతో పార్ట్ 2 కోసం నిర్మాత తనయుడు జ్యోతికృష్ణని రంగంలోకి దించారు. దీంతో క్రిష్ ఫస్ట్ పార్ట్ షూటింగ్ పూర్తి కాకుండానే పక్కకు తప్పుకోవాల్సి వచ్చింది. గత కొంతకాలంగా ఆలస్యం అవుతూ వస్తున్న ఈ ప్రాజెక్టు టాలీవుడ్ సినీ చరిత్రలోనే ఇంత డిలే అయిన ప్రాజెక్టుగా రికార్డుని సొంతం చేసుకోవడం గమనార్హం. పవన్ రాజకీయాల్లో బిజీ కావడం, డేట్స్ సర్దుబాటు చేయకపోవడంతో ఈ ప్రాజెక్టు గత కొంతకాలంగా ఆలస్యమవుతూ వస్తుంది. 17వ శతాబ్దం నేపథ్యంలో రూపొందుతున్న ఈ మూవీ రిలీజ్ డేట్లు ఇప్పటి వరకు చాలా మారుతూ వచ్చాయి. 2022 జనవరి 14న రిలీజ్ చేస్తామని ముందు ప్రకటించారు, కానీ రాలేదు. తాజాగా ఈ ఏడాది మార్చి 25న రిలీజ్ చేస్తామన్నారు, కానీ జరగలేదు. ఫైనల్గా మే 9న రిలీజ్ అని ప్రకటించారు. ఇప్పుడు ఆ డేట్ను కూడా సినిమా వచ్చే అవకాశాలు కనిపించడం లేదు. దీంతో పవన్ అభిమానుల్లో అసహనం మొదలైంది. పవన్ నటిస్తున్న తొలి పీరియాడికల్ ఫిల్ము ఇన్ని అడ్డంకులేంటని, ఈ సినిమాకు మోక్షం ఎప్పుడు లభిస్తుందని అభిమానులు వాపోతున్నారు. ఈ సినిమాతో పాటు ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల పరిస్థితి ఏంటన్నది ఎవ్వరికీ అర్థం కావడం లేదు.